ఉపాధ్యాయ సంఘం నేతలతో కలిసి డీఓ అవినీతికి పాల్పడుతున్నాడని ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కట్టెల శివకుమార్ ఆరోపించారు. వారిపై సస్పెన్షన్ విధించి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నల్గొండ డీఓపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి మూల్యాంకనంలో డబ్బులు వసూలు చేసి వేరే జిల్లాలకు చెందిన విద్యార్థులకు మార్కులు ఎక్కువ వేయించారని, గత నాలుగు ఐదేళ్లుగా ఈ తంతు జరుగుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. కొందరు ఉపాధ్యాయ సంఘం నేతలు ఎన్నో ఏళ్లుగా పాఠశాలలకు వెళ్లకుండా రిజిస్టర్లలో సంతకాలు పెడుతూ కార్యాలయం చుట్టూ తిరుగుతూ పైరవీలు చేస్తున్నారని చెప్పారు. ఉపాధ్యాయుల బదిలీలోనూ డీఈఓ అక్రమాలకు పాల్పడ్డారని, అతనితో పాటు ఉపాధ్యాయ సంఘం నేతపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, సైదానాయక్, ఆలంపల్లి కొండన్న, వినోద్ చారి, కాసర్ల లింగస్వామి, సూర్య, నవీన్, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.